మోడీ గారు కులం మారారు, ఓసీ నుంచి బీసీకి మారారు, ఆయన లీగల్ గా కన్వర్టెడ్ బీసీ కానీ అసలు బీసీ కాదని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
ఇప్పుడు మనిషి మనిషి పుట్టేమంటే కూ అని పేరు పెడతాను చివరి. నువ్వు బీసీ, నువ్వు ఎస్సీ, ఎస్టీ అని పెడతావా దానిలో? లేకపోతే ఓసీ అని పెడతావు దానిలో? పుట్టుకతోనే కాదు అంటే మరి రేవంత్ రెడ్డి గారు పుట్టుకతోనే పేరు పెట్టేటప్పుడు అవి పేరు పెట్టారా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అని పెట్టారా? కాబట్టి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే సందర్భంలో ఒక ప్రైమ్ మినిస్టర్ మీద మాట్లాడితే దేశవ్యాప్తంగా సంచలనం జరుగుతుందని చెప్పి, సంచలనం ఉంటుందని చెప్పి ఆ దిశతో మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దేశ ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరైనప్పటికీ కూడా ఆ స్థాయిలో గౌరవించాల్సిన బాధ్యత బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులకు ముఖ్యంగా అవసరం. దేశంలో ఎవరైనా గౌరవించడం, కానీ బాధ్యతాయుతమైనటువంటి గౌరవప్రదమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి అవసరం. ఇది ఒక ప్రధానమంత్రి మీద అవాకులు చవాకులు విసిరే ముందు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రేవంత్ గారి విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. ఇవాళ నైన్టీన్ నైన్టీ ఫోర్లో గుజరాత్లో అప్పుడు మీరు TDP ఉన్నారు కావచ్చు పాపం, అప్పుడు మీరు TDP ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నారు. ఇప్పుడు మీరు కాంగ్రెస్లో ఉన్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మోడీ గారి యొక్క కులాన్ని బీసీ జాబితాలో చేర్చింది. చేర్చింది మీ ప్రభుత్వమే. కానీ మొదటిసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ వెనుకబడిన వర్గాలకు చెందిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా మేమే ప్రధానమంత్రులు అయినామని చెప్పి ఒక సంతోషాన్ని వ్యక్తం చేశారు. అన్ని బీసీ సంఘాలు సంతోషాన్ని వ్యక్తం చేసినాయి. ఒక బీసీ వ్యక్తి ప్రధానమంత్రి అని చెప్పండి. ఇరవై ఏడు మంది బీసీలను ఎంపీ ఎంపీలను మంత్రులు చేస్తాం. ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. మరి దేశంలో ఇన్ని సంవత్సరాలు మీ మీ ప్రభుత్వం ఏర్పడ్డది, ఎంతమంది బీసీలకు ఇచ్చారు? మేము పన్నెండు మంది మొదటిసారి పన్నెండు మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసినాం. ఎనిమిది మంది ఎస్టీ మంత్రులను ఎంపీ ఎంపీలను ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసినాం. మరి మీ ప్రభుత్వం జాబితాను విడుదల చేయండి. ఈసారి పదిహేడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసినాం. మరి మీ ప్రభుత్వం లెక్కేంది? ఇద్దరే. మీ ప్రభుత్వంలో ఇద్దరే బీసీలు మంత్రులు. మరి మీరు సర్వే చేసినటువంటి మొన్న సర్వే చేసినటువంటి దానిలో మీ లెక్క ప్రకారం నలభై రెండు శాతం బీసీలు ఉన్నారని చెప్పి మీ లెక్క ప్రకారమే నలభై రెండు శాతం మరి బీసీలు ఉంటే మీ ప్రభుత్వంలో ఎంతమంది బీసీలను మంత్రులు చేయాలి లెక్క చెప్పండి. మరి నలభై ఆరు శాతం నలభై ఆరు శాతం మీ లెక్క ప్రకారం. గతంలో కేసీఆర్ గారు సమగ్ర సర్వే చేసినప్పుడు మాత్రం యాభై ఒక్క శాతం వచ్చింది. ఇప్పుడు మీ ప్రభుత్వం సర్వే చేస్తే మాత్రం నలభై ఆరు శాతం వచ్చింది. ఆ నలభై ఆరు శాతం బీసీ జనాభా రేషియో ప్రకారం ఎంతమంది మంత్రులు ఉండాలి? మీ ప్రభుత్వంలో ఎంతమంది బీసీ మంత్రులు ఉన్నారో చెప్పండి. మరి ఇది బీసీలను గౌరవించట, బీసీలను అవమానపరచట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఉత్తరప్రదేశ్ ఎన్నికల సందర్భంగా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జాతులు, బీసీ సంబంధించిన అన్ని జాతులు ఒకటై ప్రధానమంత్రి మా బీసీ ఇక్కడ గెలిపించాలి. ఈ దేశంలో అగ్రవర్ణాలు కూడా, అగ్రవర్ణాల్లో పేదలు కూడా ఈడబ్ల్యూఎస్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అరే బీసీలో పేదలకు సమానంగా అగ్రవర్ణాల్లో పేదలు కూడా నరేంద్ర మోడీ గారు గుర్తించారు అని చెప్పి ఈ దేశంలో అగ్రవర్ణాల్లో పేదలు కూడా నరేంద్ర మోడీ గారు గుర్తించారు. వాళ్ళ వీళ్ళందరూ కలిస్తే దేశ ప్రధానమంత్రి అయింది. వాళ్ళ దేశంలో అధికారం చలాయిస్తున్నాం. ఇలా ఇది పక్క పెడితే ఈ చర్చ జరగాలంటే టెన్ జనపద నుంచి చర్చ జరగాలి. రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయాలి. మీ ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ కులానికి సంబంధించిన వ్యక్తి, ఏ మతానికి సంబంధించిన వ్యక్తి, ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి, ఆయన బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, ఫార్వర్డ్ క్యాస్టా స్పష్టం చేయండి మీరు. వాళ్ళ నాన్న ఫిరోజ్ గాంధీ, ఫిరోజ్ ఖాన్ గాంధీ వాళ్ళ తాత, రాహుల్ గాంధీ గారి తాత ఫిరోజ్ ఖాన్ గాంధీ, వాళ్ళ అమ్మ ఆయన ముస్లిం, వాళ్ళ వాళ్ళ అమ్మ సోనియా గాంధీ క్రైస్తవురాలు, దాంతోపాటు ఇటలీ దేశస్తురాలు. మరి రాహుల్ గాంధీ మీద చర్చ జరగాలి. మీరు రాహుల్ గాంధీ గారిని మీ నాయకుడిగా బీసీగా అనుకు బీసీ నాయకుడు అని మీరు ప్రోత్సహిస్తురా, లేకుంటే ముస్లిం అని ప్రోత్సహిస్తురా, క్రిస్టియన్ అని ప్రోత్సహిస్తురా, లేకుంటే వేరే దేశస్తులను ప్రోత్సహిస్తురా? ఏ దేశస్తుడు, ఏ మతం, ఏ కులం, కులం లేదు అనకు, మతం లేదు, ఓ జాతి లేదు, ఒక దేశం లేదు. చర్చ జరగాలి, దాని మీద చర్చ జరగాలి. నరేంద్ర మోడీ గారిని బీసీగా ఈ దేశం గుర్తించింది, ఈ దేశంలోని బీసీలందరూ గుర్తించారు. అగ్రవర్ణాల పేదలు కూడా ఎస్ ఈయన బీసీ వెనుకబడిన వర్గాలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి మా అగ్రవర్ణాల్లో పేదలను గుర్తిస్తుడు, పేదోడు కాబట్టే అని గుర్తించారు కాబట్టి దేశ ప్రధాని అయ్యిండు. ఈ దేశంలో రెండవ మూడవ రెండవసారి మూడోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది, ముచ్చటగా మూడోసారి. మరి రాహుల్ గాంధీ కుటుంబం గురించి చర్చ జరగాలి. దానికి రేవంత్ రెడ్డి గారు ఏమని సమాధానం ఇస్తారు?
కొరువుతోని తల కొట్టుకోవడానికి ఇదే. మీరు ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడు అంటే నేను మళ్ళీ చెప్తున్నా, మరి దీని మీద ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇదే రెఫరెండంగా రేవంత్ రెడ్డి గారు సిద్ధమా ఎన్నికలు పోటీ చేయడానికి? ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇదే వాదం మీద రాహుల్ గాంధీ కులం, మతం, వర్గం, జాతి, దేశం, మోడీ గారు బీసీయా కాదా, దీని మీదనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోయి మీకు ఇదే రెఫరెండమా చెప్పండి మీరు. అరే సంవత్సరానికి గాలిగోలేసి ఆరు గ్యారెంటీల మీద మీరు మాట్లాడకుండా మీరు బీఆర్ఎస్ ఒక్కటై వాళ్ళు ఆరు గ్యారెంటీ గురించి మాట్లాడారు, మీరు ఆరు గ్యారెంటీల ఊసేస్తారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి ఏడవైనా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంగా సందర్భంగా చర్చ అదే ఆరు గ్యారెంటీలు. ఇలా ఉద్యోగస్తులు అంటున్నారు ఇవాళ మా పీఆర్సీ ఏది, మాకు ఐదు డిఏలేవి, మాకు ప్రమోషన్లేవి, త్రీ వన్ సెవెన్ జీవో మొత్తం చెత్తపుట్ల పడేస్తాడు. ఇదే రేవంత్ రెడ్డి గారు అప్పుడు అన్నారు. ఒకటే స్టేట్మెంట్ ఇచ్చిన అంత కొట్టాలి ఎక్కడ రేవంత్ రెడ్డి గారు కొట్టాలి, కాంగ్రెస్ పార్టీ కొట్టాలి. త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా కొట్టాలిది మేము, జైలుకి పోయింది మేము, లాఠీ దెబ్బతిన్నది మేము. వాళ్ళు ఉద్యోగస్తులు అడుగుతున్నారు ఇవాళ, సమాధానం చెప్పండి దానికి. బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఫస్ట్ నాడు జీతాలు వచ్చినాయి అంటే కేవలం భారతీయ జనతా పార్టీ ఆందోళన చేసడం వల్లనే. నేను మా పార్టీ స్టేట్మెంట్ ఇస్తే తప్ప కేసీఆర్ ఫస్ట్ నాడు జీతాలు లేకపోదు. మేము బెదిరిస్తే తప్ప ఫిఫ్టీన్ లో కూడా జీతాలు రాలే. మేము కొట్టాడకుంటే జీతాలు రాకపోతున్నా మూడు నెలల కోసం జీతాలు వస్తుండే. మేము కొట్లాడం కాబట్టి అప్పుడు ఫస్ట్ నాడు జీతాలు వచ్చినాయి బీఆర్ఎస్ పార్టీ హయాంలో. ఇలా నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు, నాలుగు వేల రుణం మా నిరుద్యోగ వృత్తి ఏమైంది, రెండు లక్షల ఉద్యోగాలు ఇలా రిక్రూట్మెంట్ చేస్తున్నారు ఏమైంది, ఇరవై వేలకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చి యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చారు, జాబితా విడుదల చేయమంటున్నారు వాళ్ళు ఇవాళ. కానీ నిరుద్యోగం మార్చి చేసి కొట్టాడింది మేము, నిరుద్యోగులకు అండగా ఉన్నది మేము. ఈ దేశంలో సంవత్సర కాలంలో పది లక్షల మందికి రోజు ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతోని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి నరేంద్ర మోడీ మాట ఇచ్చిన తర్వాత ఎక్కడ పైరేవు లేకుండా, ఎక్కడ పేపర్ లీకేజ్ లేకుండా, ఎక్కడ దొంగ నోటిఫికేషన్ లేకుండా తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల మందికి సంవత్సరం లోపట కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్న ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. వీటి మీద చర్చ జరుగుతుంది వాళ్ళ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా. ఈ చర్చను పక్కబెట్టి కొత్త చర్చ తీసుకొచ్చారు. సరే, అదే చర్చ మీద మీరు సిద్ధమా ఎన్నికలు పోటీ చేయడానికి? అరే బీసీ కులగణన అంటారు, కేసీఆర్ సర్కార్లేమో యాభై ఒక శాతం అదే అదే తక్కువ. ఇప్పుడు మీ సర్కారులేమో నలభై ఆరు శాతం పెట్టి పది శాతం ముస్లిం కలుపుతారు. మళ్ళా ఇప్పుడు బీసీలో చేసే పుట్ట కొడతారు మీ కదా. మీ జాగిరి అనుకుంటారు ఏది తెలంగాణ రాష్ట్రం? ఎవరి జాతి ఏందో చర్చ జరగాలి.
ఎట్లా ఒప్పుకుంటాం బీసీలను ఇలా ముస్లింలను? మీరు కేంద్రం కేంద్రానికి మీరు పంపిన మీరు ఏదో అనుకుంటున్నారు, కేంద్రం మీద నెట్టి బీసీలను మొత్తం మభ్య పెడదాం, వాళ్ళని రెచ్చగొడదాం, కేంద్రం మీద నేర్ బీసీలు అందరూ క్లియర్ చేస్తాం. మేము క్లారిటీ కూడా క్లియర్ కూడా మేము పది శాతం ఉన్నటువంటి ముస్లింలను బీసీలో కలిపితే కేంద్రము అస్సలే ఒప్పుకోదు. అప్పుడు ఒప్పుకోలే, ఇప్పుడు ఒప్పుకో. మేము మతపరమైనటువంటి రిజర్వేషన్లను మేము వ్యతిరేకిస్తాం. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు కుల్ల కుల్లం కుల్లా చెప్తున్నాను నేను, ఎట్టి పర్సెంట్ వ్యతిరేకిస్తాం. అది తెలిసి కూడా అది తెలిసి కూడా మన కేంద్రాన్ని ఒప్పిస్తాం, మోడీ గారు కలుస్తాం. తీసేయండి మీరు పది శాతం ముస్లిం తీసేసి పంపండి, జాబితా పంపండి, చలో మేము ఒప్పిస్తాం, మేము ఒప్పిస్తాం. యాభై ఒక్క శాతం తీసుకొచ్చి నలభై ఆరు శాతం చేసారు మీరు, బీసీలో మోసం చేసారు. పది శాతం ముస్లింలు కలిపి బీసీ రిజర్వేషన్ తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. రేపు ఉద్యోగాలు పోతాయి వాళ్ళకు, బీసీలకు ఇచ్చే ఉద్యోగాలు పోతాయి, బీసీలకు ఇచ్చేటువంటి ఉపాధి పోతుంది, బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ దెబ్బతింటుంది, విద్యా అవకాశాలు దెబ్బతింటారు, స్కాలర్షిప్లు దెబ్బతింటారు, వీళ్ళ బడ్జెట్లో కోత పడుతుంది. వాళ్ళకి ఆల్రెడీ మైనార్టీ పేరు మీద లబ్ధి జరుగుతున్నారు, లబ్ధి జరుగుతుంది వాళ్ళకు. మీరు ఫుల్ జోకుతున్నారు వాళ్ళకు, ఆ విధంగా లబ్ధి లబ్ధి జరుగుతున్నది వాళ్ళకు. ఈడబ్ల్యూఎస్ పేరు మీద లబ్ధి జరుగుతున్నది, మళ్ళీ బీసీలో లబ్ధి జరుగుతుంది వాళ్ళ. ఎట్లా ఒప్పుకుంటాం మేము? రేపు ఇదే జరిగితే తెలంగాణ రాష్ట్రంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడ కూడా బీసీలకు కేటాయించిన రిజర్వేషన్ కేటాయించిన స్థానాల్లో మొత్తము ముస్లింలే గెలుస్తారు, రాజ్యం వాళ్ళదే అయిపోతుంది. అయితే ఫలానా బీసీ ఏంటంటే వాళ్ళు వచ్చి పోటీ చేస్తారు, వాళ్ళు ఐదు వందల ఓట్లు ఉంటే వన్ సైడ్ పడితే వాళ్ళ ఓట్లు, అది అందరూ తెలిసిందే. ఇక బీసీలైనా హిందువులు ఎడగెలవాలి, బీసీలైనా హిందువులు ఎడగెలవాలి. అగ్రవర్ణాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అరే పాపం బీసీలకు అన్యాయం జరుగుతున్నది, ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ముస్లింల కొమ్ము కాస్తున్నది, గింత ఘోరమా? కాబట్టి ఇవన్నిటి మీద చర్చ జరగాలి. ఇవన్నిటికీ రిఫరెండమే ఎమ్మెల్సీ ఎన్నికలు. ఇవాళ మేధా వర్గాన్ని అప్పీల్ చేస్తున్నారు. ఇంత ఘోరమైనటువంటి తప్పిదాలు ఒక వర్గాన్ని కొమ్ము కాస్తూ హిందువులను రాసి రంపాన పెడుతున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్కు గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మేధావి వర్గం మీద మీ ముందుంది. కొట్లాడేది మీకోసం మేము, కొట్లాడింది మేము, కొట్లాడేది మేమే. కానీ ప్రభుత్వం గుణపాఠం చెప్పాలంటే మీ ఓటును ఆయుధంగా చేసుకోవాల్సిందేమో కోరుతా ఉన్నాం.
అంటే ఆయన మోదీ బీసీ కాదు అని కాంగ్రెస్ వాళ్ళు గతంలో చాలాసార్లు ఆరోపించారు. బట్ నిన్న రేవంత్ కన్వర్టెడ్ బీసీ అని స్పెసిఫిక్
కన్వర్టెడ్ బీసీ ఏందన్నా? Convert Christians convert B C convert అవుతారా? ఎట్లా కన్వర్ట్ అవుతారు? మరి మీ ప్రభుత్వం చేసింది కదా నేను అన్నది నైన్టీ ఫోర్లా.
లీగల్.
మరి అప్పుడు ఏ కన్వర్టర్ అని చెప్పి వాళ్ళ ప్రభుత్వం చేసింది? నైన్టీ ఫోర్లో ఉన్నది గుజరాత్లో ఎవరి ప్రభుత్వం? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. సర్కులర్ ఇచ్చింది, ఆదేశ సర్కులర్ ఇచ్చింది. మరి దేని ప్రకారం ఇచ్చింది? పోయి అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి వాళ్ళు అడగాలి పోయి రేవంత్ రెడ్డి గారు.
మంత్రి బీసీ అయితే బీసీ కులగణన చేస్తారా? దేశవ్యాప్తంగా చేస్తారా?
అరే మీ లెక్క కులగణన మాత్రం చేయం.
ముస్లింలు
ఇలా మీ కులగణన సక్రమైతే మళ్ళీ రీసర్వే ఎందుకు చేస్తున్నారు? మళ్ళీ మీరు చెప్పు, రీసర్వే ఎందుకు ఏం చేస్తున్నారు? మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డు ఇచ్చినట్టు ప్రభుత్వం దగ్గర నివేదిక ఉన్నది. సింపుల్ గా మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డు ఉన్నట్టు నివేదిక ఉన్నది. దానికి ఒక పది ఆధార్ కార్డు ఒక్కటే తీసుకుంటారు, రెండే తీసుకోరు. దానికి ఒక పది శాతం పెంచితే ఆధార్ కార్డు తీసుకున్న వాళ్ళు ఉంటే నాలుగు కోట్ల ముప్పై లక్షలు అవుతాయి. నాలుగు కోట్ల ముప్పై లక్షల జనాభాలో మీ లెక్క ప్రకారం ఎంత అవుతుంది? మూడు కోట్ల డెబ్బై లక్షలే. ఇంకా అరవై కోట్లు అరవై లక్షలు ఏడిపోయినాయి, వాళ్ళు ఎడవేరు. ఇంకా అరవై లక్షల జనాభా ఏడిపోయింది. మూడు కోట్ల తొంభై లక్షలు ఆధార్ కార్డు తీసుకున్న జనాభా లెక్కున్నప్పుడు మీ లెక్క మూడు కోట్ల డెబ్బై లక్షలు ఎట్లంటున్నారు? ఏ లెక్క ప్రకారం ఉన్నారు? కానీ మొత్తం పూర్తి తప్పుడు దొరకనే, అందుకే రీసర్వే అంటున్నారు. ఇది అమీ కులగణన అంటే మళ్ళీ దీని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి మళ్ళీ ఢిల్లీ ఎంపీలతో మీటింగ్ పెట్టించి మేము కేంద్రం తీసుకెళ్తాం, కేంద్రం తీసుకెళ్తాం, మీ పది శాతం ముస్లిం తీసేసి రండి. నేను క్లారిటీ చెప్తున్నా, మేము పది శాతం ముస్లిం తీసుకొని తీసేసి రండి. మీరు నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి ప్రతి ఇంటికి పోయి సర్వే చేస్తారండి, దాన్ని కులగణన అంటారు. మీరు తూతూ మంత్రంగా ఇంట్లో కూర్చొని రాసి అరవై లక్షల మంది లాపత్తాల లెక్కలు కూడా వేసిర్రు, చేసింది సరిగా ఏ లేదు. గది పెట్టుకొని మీరు హిందువుల జనాభా తగ్గిస్తారు, మీరు ముస్లింల జనాభా పెంచుతారు. హిందువులు చంపేసారా హిందువులను?
మీ పార్టీ ఎమ్మెల్యే కూడా రాజా సింగ్ బీసీలకు అన్యాయం జరుగుతుంది, తాను చెప్పిన వారికి ఇవ్వట్లేదు, తాను అవసరమైతే పార్టీని వీడిపోతా అని చెప్తున్నాను.
అంటే ఒక వ్యక్తికి చెప్పకుండా ఇవ్వకపోయినంటే బీసీలను వ్యతిరేకించడం కాదు కదా.
ఇంటర్నల్ గా ఉన్నటువంటి దాన్ని కూడా వ్యతిరేకించిండు. అందరికీ రెడ్డిలకే పదవులు ఇస్తారు, అధ్యక్షుడు రెడ్డి, బీసీ రెడ్డినే.
ఇప్పుడు మేము బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నాం. నేను ఇప్పుడు పార్టీ ఇంటర్నల్గా ఇచ్చే విషయంలో కులాలు చూడరు, మతాలు చూడరు. ఇప్పుడు గట్లంటే పోయినసారి లక్ష్మణ్ గారికి బీసీ, తర్వాత నేను బీసీ, రాజ్యసభ ఇచ్చిన లక్ష్మణ్ గారికి బీసీ.